వారికి జయ మంగళం మంగళం. మంగళ రతులొచ్చి మనవాడనున్నాయి ఎడమ్మ మీ రామయ్య ఎందువాయే. పంచవన్నెల సొమ్ము పల్లెముల పోసుక సీతాదేవిని పెళ్లి ఆడబోయేనా మంగళం మంగళం. వారికి జయ మంగళం మంగళం. మంగళం అని పాడారా మరి? ఆయన ఆడబిడ్డలు కదా, మంగళం మంగళం అని. పట్టుకో, డబ్బులు పట్టుకో. వన్నెల దూసెల వలవట ఏసుక ఒక చేత కిన్నెరా మీటుకుంటా ఏడమ్మ మీరా మూడెందు బాయే. వన్నెల దూసెల వలవట ఏసుక ఒక చేత కిన్నెరా మీటుకుంటా వన్నె కడై వచ్చు వలప తిరునల సందకడ సక నౌరేలకమ్మ మంగళం మంగళం. వారికి జయ మంగళం మంగళం. ఆదివారము నాడు అందంగా కంసాలి మంగళసూత్రము జయ మర్యాదగా చేసిన కంసాలి చేతల పతి వలె శృంగారం అంపెను సీతాని మెడకు మంగళం వారికి జయ మంగళం మంగళం. బుడ్డి చెమ్ముట నీళ్ళు భూచక్ర గొడుగులు రవంపు రాట్నాలు రక్షసిరి కొమ్మలు ముత్యాలు దాపిన ముక్కు బొగు నిగనిగలాడేటి నిన్ను వందిట్లోనే నిల్చుండు రామయ్య నీ కోరకిప్పుడు మంగళం మంగళం. వారికి జయ మంగళం మంగళం. చిన్ని చెమ్ముట నీళ్ళు సిగాయ ఉతుకాలు అల్లాలు బెల్లాలు అరటి పళ్ళు తేనెత మాగిన తీయ మామిడి పండు భక్తితో ఈతును గౌరమ్మకిప్పుడు మంగళం మంగళం. వారికి జయ మంగళం మంగళం. ఆ గౌరికి అరే డబ్బులు డబ్బులు డబ్బులు
ఓం శ్రీః కాంతాయ కళ్యాణ నిధే నిధేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
ఎయిరా డబ్బులు.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
ఉండండి, అప్పుడు అయిపోయిందా? అది తీయలే ఇంకా.
నువ్వు వేసినాక నేను ఇస్తలే నీకు. నీకు చాలు.
మాము యాభై రూపాయలు.
అమ్మ చిన్న నోట్లు కనపడతాయి.
చిన్న
చిన్న నేను తీసుకొని పెద్ద
అవ్వ ఇంకా రూపాయి అయిందా?
వద్దా?
చిల్లర కూడా వెయ్యాలి రూపాయి. అమ్మాయి తరఫున నీ పాడాలి. అమ్మాయి వాళ్ళు వేయాలి, అమ్మాయి వాళ్ళు కూడా వేయాలి. ఏది మీ అమ్మాయి ఏది?
అమ్మాయిలు వేస్తే అమ్మాయిలు ఐదు వేలు వేయాలి.
ఐదైనా ఇంకా వాడరు.
ఒక్కటే అయింది.
ఐదైనాయి. మీరేమిన్నారు?
ఒరే, చిన్న చిన్న రీల్స్ అవి.
ఐదైనాయి.
అవునా? ఏం మేము ఒకటే అంతే కలిపి ఒకటే అనుకుంటాను.
మిమ్మల్ని
బుడిగె సెమ్ముతో నిల్లు భూచక్ర గొడుగుళ్ళు రావంపురాట్నాలు రాసగిరి కొమ్మలు ముచ్చాలు జాపిన ముక్కు పోగు నిగనిగలాడేటి నిండు వాందిట్లో నిలవాడు ప్రావీణు నికారతి మంగళ మంగళం హారతి జయ మంగళ మంగళం హారతి.
బుడిగ చెంబుతో నిల్లు భూచక్ర గొడుగులు రాంపురత్నాలు రసగిరి కొమ్మలు ముత్యాలు దాపిన ముక్కు పోగు నిగ నిగానటి నిండు వందిట్లోనే నిలబడు పావిను నీ కరతి మంగళం మంగళం.
గొట్టెలు గొట్టించి గొల్లెలు వేటించి నిండున్న కోనెట్ల జలకమాడి తలకు తలకున మెరుసు తాలిపాపెడ బిల్ల తీరు కొప్పుల మీద మేలి ముసుకు మంగళ మంగళం హారతి జయ మంగళ మంగళం హారతి జయ.
హారతి జయ మంగళం మంగళం.
నీలి సీరే గట్టి నీలి రైకే దొడిగి నిలువెల్ల బంగారి సొమ్ము పెట్టి నీ తోడవు పుట్టిన నివాలి వాటిన చూడవు ప్రావీణు నీ కారతి మంగళ మంగళం హారతి జయ మంగళ మంగళం.
నీలి సీరే గట్టి నీలి రైకే తొడిగి నిలువెల్ల బంగారి సొమ్ము పెట్టి నీ తోడ పుట్టిన నీ వాటిన నిలబడు పెళ్లి కొడుక ఎల్లి నీకు మంగళం మంగళం.
కోటేశని వంటి కొడుకు పుడితే సారు కొండగొట్టి పిండి వంటలండి వండేటి వంటలు నిండు బోనాలట మండలమేలేది మల్లన్నకు మంగళ మంగళం హారతి జయ మంగళ మంగళం. తెల్ల సీరే గట్టి తెల్ల రైకే దొడిగి తెల్ల నాగుల కట్ట సేతబట్టి ఎనకెనక మూచాలు కనక పాపెడ బిల్ల బాలునికి బంగారి సుక్కబొట్టు మంగళ మంగళం హారతి జయ.
మంగళం.
బుడిగ సెమ్ముతో నిల్లు భూచక్ర గొడుగుళ్ళు రావంపురాట్నాలు రాసగిరి కొమ్మలు ముచ్చాలు జాపిన ముక్కు పోగు నిగనిగలాడటి నిండు వాందిట్లో నిలబడు రాజేశ్వరిని కారతి మంగళ మంగళం హారతి జయ మంగళ మంగళం. పిడికెడాకుల కట్ట పీట మిది మా తెండ్లు రాత్రి మా ఇంట్లో రామకథ కోట చుట్టూ రెండు కోయిలలు తిరుగంగా నవ్వుతున్నా గన్నా పడిగలెత్తు మంగళ మంగళం హారతి జయ.
మంగళ మంగళం.
ఎద్దునెక్కేవాడు మిద్దెల సంగమ ఏడేడు లోకాలు ఏలునాట ఈశ్వరుని దయ వలన ఇల్లు కట్టినాము పార్వతి దయ వలన పట్నంబులు మంగళ మంగళం హారతి జయ.
మంగళ మంగళం.
ఎత్తెత్తు నిమ్మల్లు గంగరేగులట గంగరేగుల కింద బొంగురాలు బొంగురాలాడేది బోయుడు కృష్ణయ్య.